పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి సంస్థలో జరిగే బ్లాస్టింగ్ మోతాదు పరిశీలించేందుకు డీజీఎంఎస్ డిప్యూటీ డైరెక్టర్ వెంకన్న బృందం సభ్యులు పరిశీలించారు. ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టు 5కి సంబంధించిన బ్లాస్టింగ్ మోతాదును ప్రత్యేక మిషన్ ద్వారా తనిఖీ చేశారు. ప్రాజెక్టు సమీపంలోని గోదావరి ఖని, విఠల్ నగర్ నివాస ప్రాంతాల్లో యంత్రాన్ని ఏర్పాటు చేసి బ్లాస్టింగ్ తీవ్రత నమోదు చేసుకున్నారు. అధికారుల పర్యటన సందర్భంగా యాజమాన్యం బ్లాస్టింగ్ మోతాదును తగ్గించిందని కాలనీ వాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బ్లాస్టింగ్ తీవ్రత కారణంగా తమ ఇండ్లు కంపించిపోతున్నాయని స్థానికులు అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. భూగర్భ జలాలు అడుగంటడంతో పాటు ఎయిర్ సౌండ్ పొల్యూషన్ ఎక్కువ అవుతుందని వాపోయారు.
గోదావరిఖని పరిధిలోని RG2 OCP 3 భారీ బ్లాస్టింగ్లు, దుమ్ము ధూళి అనేక రకాలుగా ప్రభావిత డివిజన్లలో ప్రజలు ఇబ్బంది పడుతున్న తరుణంలో డీజీఎంఎస్కు మరి మా వంతుగా ఫిర్యాదు చేస్తే ఈరోజు డీజీఎంఎస్ సౌత్ జోన్ నుంచి మరి వెంకన్న అధికారి గారు విచ్చేసి మరి 3 నుంచి 3:30 ప్రాంతంలో OCP 3 బ్లాస్టింగ్లను చెక్ చేస్తే మరి ఇక్కడ అతి తెలివితోటి సంబంధించిన అధికార యంత్రాంగం ఈరోజు ఎలాంటి బ్లాస్టింగ్లు మరి భారీ మోతాదుతో పెట్టకుండా మామూలుగా పెట్టడం నిజంగా ఇది బాధాకరము. ఒకవైపు ప్రజల ఇల్లు
విపరీతమైన భారీ బ్లాస్టింగ్లకు ప్రతిరోజు విఠల్ నగర్ ఫైన్ క్లాన్ ఏరియా ప్రాంత ప్రజలు మరి అనేక దుమ్ము ధూళితో మరి పర్యావరణం దెబ్బతిని ఇల్లులు ఆ బ్లాస్టింగ్ దెబ్బలకు బీటలు వారి ప్రజలు గగ్గోలు పెడుతున్న సందర్భంలో మరి డీజీఎంఎస్ బృందం మరి కంప్లైంట్ చేసిన వెంటనే ఇక్కడికి రావడం జరిగింది. సాక్షాత్తు డీజీఎంఎస్ అధికారులు వచ్చినప్పటికి కూడా ఈరోజు OCP 3లో ఆర్వీఆర్ యాజమాన్యం మరి బ్లాస్టింగ్ చేయకుండా మరి తప్పుదారి పట్టిస్తూ అధికారులను మరి మోసం చేస్తూ ఉన్న సంఘటనను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి నిత్యం జరుగుతున్న ఈ దుమ్ము ధూళితోటి ప్రతి ఇంటికి ఒక పెరాలసిస్, గుండె జబ్బుల పేషెంట్లు, చర్మ వ్యాధులతో గర్భిణులు, బాలింతలు, వృద్ధులు, చిన్నపిల్లలు మరి భయభ్రాంతులకు గురి అయి హాస్పిటల్ పాలవుతున్నారు. మరి ఈ భారీ బ్లాస్టింగ్లు ఆపి వెంటనే మరి దుమ్ము ధూళి కాలుష్యం పర్యావరణం రాకుండా చూడాలని ఓసీపీ ఉద్యమ వ్యతిరేక
జనరల్ మేనేజర్లకు విన్నవించిన ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. ఈరోజు డీజీఎంఎస్కు ఫిర్యాదు చేస్తే వాళ్ళు ఇక్కడికి విచారణ నిమిత్తం వస్తే సింగరేణి అధికారులు ఇక్కడ ఉన్నటువంటి ఓబీ కాంట్రాక్టర్లతో కుమ్మక్కై మామూలుగా బ్లాస్టింగులు చేసి ఆడ బ్లాస్టింగ్లతోని ప్రమాదం లేదని నిరూపణ చేయడానికి ఒక ఎత్తుగడ వేయడం జరిగింది. దీన్ని ప్రజల పక్షాన తీవ్రంగా వ్యతిరేకిస్తూ మళ్ళీ బ్లాస్టింగులు అయితే ఇదే డీజీఎం ఆఫీసుని ముట్టడి చేసైనా ఇక్కడ ఉన్నటువంటి ఓసీపీ లేకుండా ఉద్యమాలకు సిద్ధమవుతాం.